నమస్కారం, SNNEWSకి స్వాగతం. దళిత సంఘం ఆధ్వర్యంలో మచిలీపట్నంలోని దళితవాడ ప్రాంతాల్లో మచిలీపట్నం వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి పేర్ని కిట్టు, ఎంపీ అభ్యర్థి సింహాద్రి చంద్రశేఖర్లను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. పేదల కోసం జగన్ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలను దళితవాడలోని ప్రజలకు వివరించారు. ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి మాదిగల ఐక్యత, వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. వర్ధిల్లాలి మోకా వెంకటేశ్వర నాయకత్వం, వర్ధిల్లాలి మోకా వెంకటేశ్వర నాయకత్వం. జై పేర్ని,
వర్ధిల్లాలి పేర్ని కిట్టు నాయకత్వం, వర్ధిల్లాలి పేర్ని కిట్టు నాయకత్వం.
జై జగన్,
జై జగన్,
జై జగన్,
జై జగన్.
వర్ధిల్లాలి చీలి రవీంద్ర గారి నాయకత్వం.
జోహార్ మోకా భాస్కర్ గారి నాయకత్వం. ఈ రోజు అది లేదు. మన ఇళ్ళ కాడకు వచ్చి మనకి సేవ చేసే వాలంటీర్లు పెట్టారు. ఈ రోజు వాళ్ళ ద్వారా మన ఇంట్లో ఆడపిల్లలు కానీ మన పనికి వెళ్ళే పని ఆపుకోవాల్సిన పని లేకుండా వాళ్ళే చేసి పెడుతున్నారు సచివాలయ ద్వారంగా. ఏ రోజు ఎవరి ఆఫీసుల కాడ ఎవరి చుట్టూ తిరగాల్సిన పని లేకుండా మనం మన దగ్గరికి పాలన తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. మనకి ఇది దళితుల్లో మరి ముఖ్యంగా ఈ రోజు లబ్ధి పొందుతున్నాము అంటే సచివాలయాల ద్వారానే. ఈ రోజు ఇవాళ ఒక్క నెల పెన్షన్ ఆపేసరికి మా ఢిల్లీ బ్యాంకుల చుట్టూ తిరుగుతున్నారు. దేనికోసం? అదే నారా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ప్రతి నెల తిప్పలు పడేవాళ్ళు. ఒక్క నెల ఈ రోజు ఇబ్బంది పడ్డారు. అదే ప్రతి నెల ప్రతిసారి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో తిరుగుతూనే ఉండేవాళ్ళు బ్యాంకుల చుట్టూ. ఈ రోజు దళితులకి న్యాయం జరిగిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే. ఇవాళ మచిలీపట్నం పేర్ని కుటుంబం దళితుల్ని హక్కును చేర్చుకుంది. వాళ్ళ వల్ల ఈ రోజు ఎంతో కొంత లబ్ధి చేకూరింది. అంతేగాని ఎవరో వచ్చి మాయమాటలు చెప్పి ఎలక్షన్ టైంలో వచ్చి మాయమాటలు చెప్పే నాయకుల మాట నమ్మకండి. నిజం నమ్మండి, జరిగింది వినండి. మీరే కలర్ చూశారు, అభివృద్ధి చూశారు కాబట్టి మిమ్మల్ని ఓట్లు అడుగుతున్నాం తప్ప వేరే ఏ విధంగా అట్లా. ఇవాళ గూడెల్లోకి వెళ్తుంటే ప్రతి చోట అదే స్పందన లభిస్తుంది. ఈ రోజు ఇక్కడ మొదలెట్టాం, ప్రతి గూడెం తిరుగుతాం, అందరినీ అడుగుతాం. ఈ రోజు పేర్ని కిట్టుని ఎమ్మెల్యేగా, అదే ఎంపీ చంద్రశేఖర్ గారిని గెలిపించే వరకు మేము మాదిగలు తరపున పోరాటం చేస్తాం, తిరుగుతూనే ఉంటాం, అందరినీ ఓట్లు అర్పిస్తూనే ఉంటాం.
అందరికీ నమస్కారం. ఈరోజు మచిలీపట్నం ఉలింగపాలెం దళితవాడలోని బాబు జగ్జీవన్ విగ్రహం దగ్గర నుంచి మచిలీపట్నంలోని అన్ని మాదిగ పల్లెల్లో, మాదిగ గూడాల్లో.